హాయ్ ఎవ్రీవన్, ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, దేవుడికి వస్త్రం ఎలా చేయాలి అక్క అని చెప్పి, తన కోసం అనమాట. ఎస్పెషల్లీ ఎందుకు అంటే తను చాలా క్యూట్గా అయితే కనుక అడిగింది, నాకు మెసేజ్ కూడా చేసింది అనమాట. దాని గురించి నేర్చుకోవడంలో తప్పు లేదు కదా, ఇవాళ అడిగారు, అది నేర్చుకుంటే మీరు రేపొద్దున ఇంకొక 10 మందికి అయితే కనుక హ్యాపీగా చెప్పుకోవచ్చు. నేను రెండు రకాలుగా కూడా చూపిస్తున్నాను. కుంకుమ ఇది మనకి గుళ్ళో అమ్ముతారు కదా ఆ కుంకుమ, లేదంటే మనకి ఇంట్లో ఉన్న కుంకుమను కూడా యూస్ చేసుకోవచ్చు. అయితే నేను దీన్ని ఎందుకు యూస్ చేశానంటే మనకి బయట షాపుల్లో కొనుక్కుంటాం కదా, అలాగా వస్త్రం రావాలి అన్న ఉద్దేశంతో విడిదూదిని తీసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపించినట్టుగా కుంకాన్ని కొంచెం వాటర్లో కానీ పన్నీర్ ఉంటే పన్నీర్లో కానీ వేటిలోనైనా తడుపుకొని ఇలా వేసుకోండి. యాక్చువల్లీ కుంకుమ ఎట్లోనూ తడపవసరం లేదు, అంటే పరిమళ భరితమైనవి ఏమీ వేయవసరం లేదు, కుంకుమే మంచి స్మెల్ వస్తే వస్తుంది అనమాట. ఇలాగ అక్కడక్కడ కొంచెం కొంచెం డాట్లు ఇచ్చుకుంటా దూదిని వదులుకుంటా చేసుకోండి. మన దగ్గర ఇది విడిదూది ఉన్నప్పుడు, విడిదూది లేనప్పుడు కూడా ఉంటాయి కదా, దాన్ని ఎలా చేయాలో అది కూడా ఇప్పుడు ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఇలాగా మనకి ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ అయితే కనుక చేసేసుకోవడమే. ఇప్పుడు విడిదూదులు మనకి ఒత్తులు ఉంటాయి కదా రెడీమేడ్గా, ఆ ఒత్తులకు కూడా మన వస్త్రం కావాలంటే ఇలాగా సేమ్ దాన్నే తీసుకొని 3 డాట్లు కానీ 5 డాట్లు కానీ పెట్టుకోవచ్చు. ఇంకా మీకు ఇంకా పెద్దది కావాలంటే సెకండ్ డాట్ థర్డ్ డాట్ పెట్టాం కదా, అక్కడే మళ్ళీ తడుపుకొని ఇలాగ యాడ్ చేసుకుంటే పెద్ద వస్త్రం అనేది వస్తుంది అనమాట. ఇంతే సింపుల్గా అయితే కనుక వస్త్రం తయారు చేసేసుకోవడమే. వినాయకుడికే కాదు లక్ష్మీదేవికి చాలామంది దేవుళ్ళకి వేస్తాం కాబట్టి ఈ వస్త్రాన్ని చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోండి. Thank you.